సచివాలయంలోని గ్రౌండ్ ఫ్లోర్ కాన్ఫరెన్స్ హాల్లో బీసీ సంక్షేమ శాఖ జిల్లా స్థాయి అధికారుల సమీక్ష సమావేశం ముఖ్య అతిథిగా హాజరైన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశంలో పాల్గొన్న బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం కమిషనర్ బాలమాయదేవి గురుకుల సెక్రటరీ సైదులు సీఈఓ అలోక్ కుమార్ బీసీ కార్పొరేషన్ ఎండి మల్లయ్య భట్టు జాయింట్ డైరెక్టర్ సంధ్య కార్పొరేషన్ ఎండీలు చంద్రశేఖర్ ఇందిరా శ్రీనివాసరెడ్డి బీసీ సంక్షేమ శాఖ జిల్లా అభివృద్ధి అధికారులు బీసీ సంక్షేమ శాఖ జిల్లా సహాయ అధికారులు స్టడీ సర్కిల్ డైరెక్టర్లు ఆర్సీఓలు డీసీఓలు ఇతర అధికారులు బీసీ సంక్షేమ శాఖ క్షేత్రస్థాయిలో అధికారుల పనితీరు గురుకులాల్లో మంచి ఫలితాలు వాటి పనితీరు గురుకులాల పరిశుభ్రత వసతి సౌకర్యాలు తదితర వాటిపై సమీక్ష సమావేశంలో చర్చేటింగ్ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర స్థాయిలో అధికారులుగా చొరవ తీసుకొని జిల్లా కలెక్టర్ గారి ద్వారా కానీ గౌరవ శాసనసభ్యుల ద్వారా కానీ మంత్రుల వాళ్ళ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్ కాన్ఫరెన్స్ లో స్పష్టంగా చెప్పింది ప్రతి ఐఏఎస్ అధికారి ఐపీఎస్ అధికారి శాసనసభ్యుడు సాంఘిక చేయాలని చెప్పినారు నిద్ర చేయాలని చెప్పినారు ఆహార నాణ్యత ప్రమాణాలకు సంబంధించినటువంటి కొలతలు తీసుకొని జాగ్రత్తలు పాటించమని చెప్పినారు కాబట్టి విద్యార్థి నాయకులు క్షేత్రస్థాయి సమస్యలన్నీ అయిగా ఉన్నాయి దయచేసి మిగతా మనతో ఉన్నటువంటి మిగతా నాలుగు సంస్థల్లో పెద్ద సంఖ్యలో ఉండి జనాభా ప్రాతిపదికన విద్యార్థుల సంఖ్యలో వసతులకు సంబంధించి ఎక్కువగా ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ రోల్ మోడల్ కావాలి దానికి అందరూ సహకారం కావాలి మేము కూడా డిపార్ట్మెంట్ పరంగా మినిస్టర్గా అధికారులంగా మేము అన్ని రకాల సహకరించడం సిద్ధంగా ఉన్నామనే మాట మనం చేస్తూ దయచేసి ముందు గురుకులాలకు సంబంధించి ఒక నాలుగైదు ఇద్దరు ఆర్సిలతోటి మీరు చెప్పిన తర్వాత ఇద్దరు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఫీడ్బ్యాక్ తీసుకొని దాని తర్వాత హాస్టల్కి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ దాని తర్వాత స్టడీ సర్కిల్కి సంబంధించిన వాళ్ళు ఇలా కొంత తీసుకొని ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత మళ్ళీ మనం దానికి సంబంధించిన మీరు చెప్పేటువంటి వాటి మీద మళ్ళీ ఏమి నిర్ణయం తీసుకుందామో ప్రభుత్వ పరంగా ఏం అవకాశాలు ఉన్నాయో తీసుకుందాం ఇంతకంటే ముందు ఇంకొక మాట చెప్తా ఉన్నా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత వెంటనే నిన్నే గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ రాజ్ అదేవిధంగా ఉపాధి హామీ అధికారులను కోర్నమెంట్ నా కరీంనగర్ సీతక్క గారితో సమీక్ష జరిగినప్పుడు ప్రభుత్వ విద్యా సంస్థలు వైద్య సంస్థలు అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి ఈ జంగిల్ క్లియరెన్స్ అంటే పుష్ క్లియరెన్స్ అనేది ఒక ప్రాబ్లం ఆర్థిక పరమైనటువంటి డబ్బు ఉండదు పిల్లలతో చేయిస్తే మరి గతంలో మేము ఉన్నప్పుడు చేసినాం ఇప్పుడు పిల్లలతో చేయిస్తే పిల్లల తల్లిదండ్రులు మా ఎందుకు గడ్డి ఇప్పించాలని అనుకున్నారు పరిస్థితి మారింది కాబట్టి ఈజీఎస్ పథకాన్ని వినియోగించుకొని పూర్తి స్థాయిలో పాఠశాల నమూనా రూపం లోపల పరిశుభ్రంగా వచ్చే బాధ్యత మీది నెల రోజుల సమయం లోపల మీకు అధికారులు అక్కడ స్పందించకపోతే మా దృష్టి కానీ మీరు ఎప్పుడైనా ఎక్కడైనా నా పర్యటనలో ఆ పాఠశాల సందర్శనకు వచ్చినప్పుడు పరిశుభ్రంగా లేకపోయి ఉంటే మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది మాట చెప్పక సమాధానం పేద దాంట్లో ముందు మీకు చెప్పకుండా నేను వచ్చి ఈ బుష్ లేదని లేదని చర్య తీసుకునేటువంటి అవకాశం నేను ఇయ్యా నేను ముందుగా రోజు ఫలానా ఒకటో తారీఖు అక్టోబర్ ఏదైనా ఫీడ్బ్యాక్ ఉంటే కూడా వన్ సైడ్ నేను చెప్పింది పోవడం కాదు మీరు కూడా మీకు సంబంధించిన ఫీడ్బ్యాక్ నిర్మంగా మంత్రి గారు ఏమనుకుంటారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఏమనుకుంటారు అవసరం లేదు ఏదైనా క్లారిఫికేషన్ ఎక్కడైనా మీకు ఫిజికల్ డిఫికల్టీ ఉన్నది ఈ ప్రాబ్లమ్ రిజాల్వ్ చేస్తే దీనివల్ల కొంత మంచి జరుగుతుంది అని చెప్పుకుంటారు వాళ్ళందరూ కూడా అంటే ఉద్దేశపూర్వకంగా కావలసుకొని మీకు చేయలేకపోవడం వల్ల దాని మీద నిబంధన ఉద్దేశం కొద్ది కాదు నిర్మాణాత్మక సలహా ఇచ్చిన తప్పకుండా స్వీకరిస్తాం తప్పకుండా ఈ డిపార్ట్మెంట్ యొక్క గౌరవం పెరగాలి తద్వారా పిల్లల భవిష్యత్తుకు సంబంధించి ఒక మంచి మార్గం కావాలి దాని కొరకు రోజు ఈ సమావేశం ఏర్పాటు చేసినాం నేను ముందుగా సమావేశం కోరణ రాలేకపోతే వారి యొక్క కారణం కూడా చెప్పినట్లయితే మన పెద్ద

అసలు గవర్నమెంట్ కలిసి టీచర్ ట్రాన్స్ఫర్ ప్రమోట్ చేయలే కాదు మొత్తం గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ మన కూడా మరి డ్రింకింగ్ వాటర్ ఎక్కడైనా ఇవ్వకపోతే దయచేసి మీ ఎమ్మెల్యే మీ కలెక్టర్ మీ ఎంఆర్ఓ ఎంపీ అడగండి అక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ మీరు అప్రోచ్ అయినందుకు చేయకపోతే మా దృష్టి చూసుకురాని ఇరవై నాలుగు గంటలు మీకు ఆ ఫెసిలిటీ క్రియేట్ చేస్తాం కానీ మీరు అప్రోచ్ కాకపోతే వడ్డీ పైన నెట్ కాదు ప్రతి ఇన్స్టిట్యూట్ లా ఫ్రీ ఎలక్ట్రిసిటీ డ్రింకింగ్ వాటర్ అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఆర్ మినిస్టర్ ఎంపీ ఎమ్మెల్సీ కలెక్టర్ ఒక చిన్న వాటర్ ప్యూరిఫై ప్లాంట్ అరవై డెబ్బై వేలు ఉన్న మూడు నాలుగు వందల లక్షల వాటర్ ప్యూరిఫై ప్లాంట్ వస్తుంది గవర్నమెంట్ కూడా ప్రొవైడ్ చేయాలని ప్లాన్ చేస్తా ఉన్నాం మొత్తంగా అటువంటి కూడా తీసుకొని స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ కల్చరల్ ఎక్విప్మెంట్ ఇంటర్నేషనల్ యాక్టివిటీస్ ఎక్కడెక్కడ స్కిల్ ఇండివిజువల్ ఇండివిజువల్ మనం గవర్నమెంట్ కాంపిటీషన్ సంబంధించి కూడా మన దగ్గర ప్రతి ఒక్కరు సొత్తు ప్రతిభను వెలుగు తీసే బాధ్యత మీది అటువంటి ప్రోత్సాహం ఇచ్చాల్సిన బాధ్యత మాది అన్ని రకాల ప్రోత్సాహం ఇస్తాం వాళ్ళని ఎలివేట్ చేద్దాం ఎక్స్పోజర్ ఇప్పిద్దాం మన దగ్గర నుంచి స్టేట్ ప్రభుత్వంలో ప్రతి సంవత్సరాలకు సంబంధించిన పరిపాలన మారింది మీ అందరి సహకారంతో ప్రజాపాలన కావాలనుకున్నాం మారిన తర్వాత కూడా ప్రభుత్వం లోపల ప్రజల లోపల క్షేత్ర స్థాయిలో ఉన్న విద్యా వ్యవస్థ మార్పు రాకపోతే ఇబ్బంది అయింది కాబట్టి మేము మా ప్రయత్నం చేస్తున్నాం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు స్థాయిలో అనేక సమస్యలు పరిష్కరించాలని ప్రయత్నం చేస్తా ఉన్నాను దానికి సంబంధించిన యాభై ఐదు ప్రశ్నల మీ అందరి దగ్గర డాటా తీసుకోబడ్డది ఆర్థిక పరమైన కొద్ది ఇబ్బంది అమలు కానీ మళ్ళీ పక్కా చెప్తాను గ్యారెట్ గా అన్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంస్కరణలో భాగంగా ఇప్పటికే కొన్ని సంస్కరణలు తీసుకోబడ్డ మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు మొట్టమొదటిసారి పంతొమ్మిది వేల ప్రమోషన్లు ఇచ్చి ముప్పై ఐదు వేల ట్రాన్స్ఫర్లు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా జరిగినాయి దాంతో పాటుగా నిన్ననే పదకొండు వేల చిల్లర డిఎస్సీ రిక్రూట్మెంట్ సంబంధించిన రిజల్ట్స్ ఇచ్చినారు ఆ యొక్క సబ్జెక్ట్ వెరిఫికేషన్